హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. ఇది July 31 video friends. నా పుట్టినరోజు, అందుకని హోటల్కి వెళ్ళాము. Habsiguda Nacharam సిగ్నల్ దగ్గర ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికి వెళ్తాము మేము ఫుడ్ తినడానికి. వచ్చేయండి వీడియోలకి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా ఏమనుకోకండి, కొంచెం గొంతు కూడా బాగాలేదు. నెల రోజుల నుంచి హెల్త్ కూడా బాగుంటలేదు ఫ్రెండ్స్. వచ్చేయండి వీడియోలకి. ఒకవేళ ఫస్ట్ టైం నా వీడియో చూసేట్లయితే ఒక లైక్ అవుతే కామెంట్ అయితే చేయండి. మీ లైక్ వేయటం వల్ల యూట్యూబ్ రీచ్ కొంచెం ముందుకు తీసుకొస్తుంది నా వీడియో. వచ్చేయండి వీడియోలకి. సారీ, ఇది ముందు ఎంట్రన్స్లో మీకు కొండతో వాటర్ పడుతూ ట్రైన్తో welcome పలుకుతూ మీకు లైటింగ్ మొత్తము. ఇది ముందు ఎంట్రన్స్. ఇది మనం బోర్డు ఉంటుంది. మన బర్త్డేలు కానీ ఏమైనా ఫంక్షన్స్ అక్కడ జరగాలంటే ముందుగానే చెప్తే బుక్ చేసుకోవాలి. అక్కడ రాస్తారు. అది కుండలో వాటర్ పడుతుంటే నాకు చాలా నచ్చింది. తర్వాత ఇది ఎంట్రన్స్ మొత్తం. ఇది ఎంట్రన్స్ ముందు చాలా బాగుంది ఎంట్రన్స్. మీరు ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉండుంటే వెళ్ళి ఖచ్చితంగా తినండి. మేము ఎప్పుడు ఇక్కడ వెళ్ళి తింటాము. ఫుడ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి train restaurant. ఇదిగోండి, ఈ ట్రైన్లోనే మనము ముందే బుక్ చేసుకుంటే ఇట్లా బర్త్డేలు అక్కడ జరుగుతుంది. ఇది నా పుట్టినరోజు కాకుండా తన చిన్న పాపది కూడా పుట్టినరోజు జరుగుతుంది. అందుకని అక్కడ చిన్న చిన్న క్లిప్పు మీకోసం వీడియో తీసి చూపిద్దానికి చూపిస్తున్నాను. కొంచెం గొంతు అయితే ఇది గరగర అంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇది లోపలంతా ఫుల్ రష్ ఉంటుంది, కానీ మీకు ఎమ్మి ఎమ్మి ఫుడ్ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు అన్ని అన్ని ఐటమ్స్ ఉంటుంది. ఇది మొత్తం ట్రైన్ వచ్చేది. మనము ఐటమ్స్ అన్నీ మనం ఏం ఆర్డర్ ఇచ్చినా ఇది ఒక ట్రైన్ వచ్చి తీసుకొచ్చి ఇస్తుంది. ఇదేమో మా వారు బుక్ చేస్తున్నారు, అదే ఐటమ్ ఆర్డర్ ఇస్తున్నారు. ఇది మొత్తము అక్కడ పాప కేక్ కట్ చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు బయట నుంచి ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. ఇదంతా ఫ్యామిలీలు పిల్లలు అందరూ వచ్చి భలే బాగుంటుంది ఫ్రెండ్స్. అందరు మీ ఫ్యామిలీలతో వెళ్ళి శుభ్రంగా తినండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది ఫ్యామిలీలు వస్తారు. ఫుల్ రష్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను 10 దాటిన తర్వాత వెళ్ళాము. నైటు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము. నైట్ 10 తర్వాత వెళ్ళాము తినడానికి. అందుకని కొంచెం రష్ తక్కువ ఉంది. అయినా అప్పుడు కొంచెం రష్ ఉంటుంది. మన రష్ ఉంటే బయట కూర్చోవాలి మనము. ఇది లోపల ఎంత వ్యూ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ట్రైన్ వస్తుంటే మనకు కూడా చాలా బాగుంటుంది.
మీరు కూడా వెళ్ళరండి. ఇది ఆర్డర్ వస్తుంది. అది చిన్న స్క్రిప్ అయింది వీడియో. సూప్ ఆర్డర్ ఇచ్చాము. నేనేం వెజ్ సూప్ ఇచ్చుకున్నాను, క్యారెట్ క్యాబేజీ, అది స్పైసీగా ఉంటుంది. మా వారేమో మటన్ సూప్ ఇచ్చారు, ఆయన మటన్ సూప్ తాగుతున్నాడు, నేనేం వెజ్ సూప్ తాగాను. ఇది Nacharam Habsiguda బ్యాక్ సైడు. తర్వాత ఇదిగోండి ట్రైను బేబీకార్న్ ఆర్డర్ ఇచ్చాము. అక్కడ కూడా మీకు వెనకాల చూస్తుంటే వచ్చేసింది. ఇంకోసారి కూడా ఆర్డర్ ఇచ్చాము. చాలా బాగుంది బేబీకార్ను, క్రిస్పీ, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎవరైనా వెళ్తే మాత్రం ఇది తిని చూడండి. సూప్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది ఐటము. తర్వాత ఇదిగోండి ఇంకోసారి ఆర్డర్ ఇస్తుంటే స్కిప్ చేయకు, మీకు ట్రైన్ వస్తుంటే తీసి చూపించాను. ఇది మనకు ఆర్డర్ ఇచ్చేసి అది ఎట్లా మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే సర్వర్స్ వచ్చి తీసి పక్కన పెట్టేస్తారు. మళ్ళీ వేరే వాళ్ళు ఆర్డర్ ఇస్తుంటారు. ఎవరికి నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ప్రకారం ఆ ట్రైన్ నెంబర్ వచ్చి మనకి ఆ సీట్లో ఉన్నప్పుడు వచ్చి మనకి ఇచ్చేస్తారు. మళ్ళీ పక్క వాళ్ళకి కూడా అదే వస్తుంది. అట్లా అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రైన్ ఉంటుంది మనకి. మీరు వెళ్ళండి, నేను చెప్పడం కాదు, మీరే తిని చెప్పండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కొంచెం అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల మన యూట్యూబు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తుందంట, మనకి తెలీదు. కొత్త వాళ్ళకి కూడా మీ వాళ్ళకి నా వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ వాళ్ళకి కానీ షేర్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, ఖచ్చితంగా కొట్టండి బెల్ ఐకాను. ఎందుకంటే నాకు ఎక్కువ చదువుకోలేదు, 5th వరకే చదువుకున్నా. సబ్ చేసుకోండి. ఇది బిర్యానీ వచ్చింది స్పైసీది, మా వారు ఏదో ఆర్డర్ ఇచ్చారు. దాంట్లో మనకి lemon, onions, curd rice plus masala అది ఉంటుంది కదా బిర్యానీలోది, అది ఇచ్చారు. చాలా బాగుంది. తర్వాత బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ వచ్చినాయి. మళ్ళీ మీరు సర్ప్రైజ్ చేసుకుంటేనే వీడియో వస్తుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. Lucky talks, bye friends. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి వీడియో ఎట్లా ఉందో. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. బాయ్.